యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. సమాశ్రయేద్గురుం భక్త్యా మహావిశ్వాసపూర్వకం నిక్షిపేత్ సర్వభారాంశ్చ గురోః శ్రీపాదపంకజే. శ్రీ గురుభ్యో నమః. కొందరు భక్తులు ప్రవచనం చెప్తున్నారు, కాకపోతే మాకు ఇంకా కొన్ని విషయాలు అదనంగా తెలుపండి అని చెప్పేసి రెండు రోజుల నుంచి అడుగుతున్నారు. తీర్థయాత్రలు చేస్తున్నాము, అలాంటి తీర్థక్షేత్రములకు వచ్చినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు, ఆ తీర్థములో క్షేత్రములో ఎలా ఉండాలా, విధి నియమాలు ఏమైనా ఉందా, తీర్థయాత్రలు ఎందుకు చేస్తాము, దాని ఆవశ్యకత ఏమి, దీని గురించి తెలపండి అని చెప్పేసి అడుగుతున్నారు. రెండవది, ఈ నైమిషారణ్య క్షేత్రానికి వచ్చాము, ఈ క్షేత్ర ప్రాశస్యమేమి, దీని గురించి కూడా మాకు తెలపండి. ఎప్పుడో ఒకసారి టీవీలో మీరు చెప్పినప్పుడు విన్నాము, చాలామందికి తెలియదు, ఈ విషయాన్ని తెలపండి అని చెప్పేసి అడిగి ఉన్నారు. భాగవత కథ జరుగుతూ ఉంది, ఇది ఎంత చెప్పినా కూడా తక్కువనే అవుతుంది, సమయం తక్కువ ఉంది. కాకపోయినా ఇది వారు అడిగింది సమంజసమే, ఏదో వదిలి ఇంకోసారి చూస్తామని చెప్పడానికి కాదు. తీర్థయాత్ర కొరకు వచ్చారు కాబట్టి ఎక్కువ లేకున్నా సంక్షేపంగా అయినా ఈ తీర్థక్షేత్రముల యొక్క ప్రాశస్త్యాన్ని, నైమిషారణ్య మహత్వాన్ని ఒకరోజు కాకపోతే ఇంకో రోజైనా తీర్థక్షేత్రముల యొక్క ప్రాశస్త్యము దాన్ని గురించి ఒక సంక్షేపంగా మీకు ఒక ఒక బ్రీఫ్ నోట్, మనము గుర్తుంచుకోవలసినటువంటి విషయాలను తెలుసుకుంటాము.
దీని గురించి పురాణాల్లో, మహాభారతంలో, మహర్షుల సంవాదములో చాలా చెప్పుకుంటారు. భీష్మాచార్యుల వారు, దాల్భ్య మహర్షి వారి యొక్క సంభాషణ, పరస్పర సంవాదములో చాలా చాలా విషయాలు వాళ్ళు అతి సుదీర్ఘంగా చర్చలు దీనిపైన జరిపారు. అవంతా వింటే మనం చేసేది తీర్థయాత్రనే కాదు. ఎంత నియమాలతో ఉండాలా తీర్థయాత్ర క్షేత్రానికి వచ్చినప్పుడు అనే అంశం దాన్ని చూస్తే చాలా ఉంది. కానీ అందులో కొన్ని మాత్రమే మీకు చెప్పడానికి ఒక రెండు వాక్యాలు తెలుపుతాను. భగవంతుడు మనకు ఈ మానవ దేహం ఇచ్చాడు. మానవ దేహము రావాలంటే మనం అనుకుంటే వచ్చేది కాదు, మనదేమీ లేదు. ఈ దేహము ఇక్కడ ఇక్కడే అది అంతమైపోతుంది. ఆ జీవుడు వెళతాడు, తన దారి ఏదనేది తాను ఆచరించిన కర్మను బట్టి తన దారి, ఆ దారిని పట్టుకొని తాను వెళతాడు. మళ్ళా తిరిగి మానవ జన్మ వస్తుందని నమ్మకం లేదు. ఎన్నో ప్రాణులుగా, పశువులుగా, పక్షులుగా, క్రిమి కీటకములుగా పుట్టి ఏదో వెనకటి కొన్ని లక్షల జన్మల వెనక ఏదైనా ఒక మంచి పని ఉన్నట్టయితే దాన్ని బేస్ చేసుకొని తిరిగి మానవ జన్మ రావడానికి అవకాశం ఉంటుంది. మహర్షులు దాన్ని చెప్తారు, తత్రాపి జన్మ శతకోటిషు మానవత్వం. శతకోటి జన్మలు దాటిన తర్వాత వాని పుణ్యాన్ని గ్రహించి మానవ జాతిలో పుట్టడం జరుగుతుంది. ఆ మానవ జాతిలో పుట్టినా కూడా నాస్తికుల ఇంట్లో పుడితే, నాస్తికులుగా పుడితే, దేవుడు లేదు, ధర్మం లేదు, ఇది అబద్ధము, లేదా మన యొక్క ఈ ధర్మ కర్మలపైన, మన సత్సాంప్రదాయములపైన దాని విలువ తెలియక దీని నుంచి బాహ్య ప్రపంచానికే వెళ్ళిపోతే మన సనాతన వైదిక హైందవ ధర్మము ఇది సరి అయింది కాదని తద్విరుద్ధమైన ధర్మ విధర్మీయుల చోట వెళ్ళిపోతే ఈ సిద్ధాంతమే తెలియక వారికి ఏ జన్మలో సుఖం లేకుండా పోతుంది. అందుకే వచ్చినప్పుడే దీన్ని సార్థకపరచుకోవాలి. ఇది నేను చెప్పింది కాదు, భీష్మాచార్యులు దాల్భ్య మహర్షి వారిద్దరి సంవాదములో తీర్థయాత్రకు మొట్టమొదట వారిచ్చిన ఇంట్రడక్షన్ ఇది. గట్టిగా చేతులు కాళ్ల శక్తి బౌద్ధికంగా శారీరకంగా బాగా దృఢంగా ఉన్నప్పుడే తీర్థక్షేత్రములకు వెళ్ళి రావాలని చెప్పేసి ఇది ఒక అత్యవశ్యమైన కర్తవ్యంగా మన పైన శాస్త్రములు సూచించి సూచించి చెప్తూ ఉంది. చేసే చేస్తే చేయండి అని కాదు, చేసే తీరాల. తీర్థయాత్రలు క్షేత్ర సందర్శనము అచ్చట ఒకరోజైనా ఆ తీర్థములో ఆ క్షేత్ర తీరంలో నివసించి చేయవలసినటువంటి విధులను చేస్తే మనము బతికి ఉన్నందుకు, మానవ జన్మ ధరించినందుకు సార్థక్యము లభిస్తుంది. ఏ వ్యక్తి అయితే తన దైహిక శక్తి బాగా ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా ఇలాంటి సత్కార్యములకు ప్రయత్నించడో వారికి జన్మాంతరములో ఈ దైహ శక్తే కోల్పోతుంది. కాలు గట్టిగా ఉన్నప్పుడే దేవుని ఆ దేవస్థానము చుట్టూ ప్రదక్షిణం వేయడము, ఇలాంటి తీర్థములకు క్షేత్రములకు రావడము చేయాలి. అది చేయకపోతే ఆ ధర్మదేవత, ఆ ధర్మము మమ్మల్ని ప్రశ్నిస్తుంది. నీకు కాలిచ్చింది దేని కొరకు? భగవంతుడిచ్చిన అవయవములను భగవంతుని కొరకు ఏ ఒక్కరోజైనా కూడా ఆ ఇంద్రియాన్ని, ఆ అవయవాన్ని అతని కొరకు వినియోగించావా? యమధర్మరాజు ప్రశ్నించే అనేక ప్రశ్నల్లో ఇదొకటి. భగవంతుడిచ్చాడు, దాన్ని సదుపయోగపరుచుకోవడానికి నీ కాళ్లను, నీ చేతులను, నీ అవయవములను దేనికి ఉపయోగించావు?
వచ్చి తీర్థములకు వచ్చి రెండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు వారి వారి సమయానుసారంగా ఇక్కడొచ్చి ఉండి చూచి సత్కార్యములు చేసి వెళితే వారికి ఎప్పుడూ కూడా ఏ అవయవములు లోపముండదు. లేదా జన్మాంతరములో వచ్చే జన్మలో మానవుడుగా పుట్టిన కాళ్ళు లేని మానవుడుగా పుడతాడు. చిన్నతనంలోనే కాళ్ళు పోగొట్టుకోవడం, లేదా కాళ్ళు ఉండి కూడా నరముల వ్యాధి, ఎముక వ్యాధి అని చెప్పేసి ఏమీ లేదు, ఉన్నంత వరకు ఎప్పుడు ప బెడ్ పైన పడుకొని ఉండాలా, ఇలాంటిది వస్తుంటుంది. ఎందుకు వస్తుంది? మన కళ్ళ ఎదుటనే చాలామందిని మనం చూస్తున్నాం. వయస్సు అయిన తర్వాత నడుము నొప్పి, కాళ్ళు నొప్పి వచ్చే సహజం. అయితే చిన్న వయసు నుంచే ఇలాగొస్తుంది అంటే మనకొచ్చిన ఒక్కొక్క వ్యాధి వెనక మన యొక్క తప్పిదము ఏదో ఒకటి ఉంటుంది. అది అనవసరంగా మనకు అవయవ లోపము, బుద్ధి లోపము, జ్ఞానలోపం ఎప్పుడు కాదు. ఏదో ఒక పరిస్థితి ఉంటే మాత్రమే అవుతుంది, కానీ ఎప్పటికీ అలా కాదు. ఉదాహరణకు పెళ్లి కాలేదు, మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, చాలా ప్రయత్నించినా కాలేదు అంటే అప్పుడేం చెప్తుంది ధర్మశాస్త్రము? ఎవరిదైనా జన్మాంతరములో పెండ్లికి విఘ్నం కలిగిస్తే, పెండ్లి జరగకుండా చేస్తే అదే పెండ్లి వీళ్లకు జరగకుండా చేయిస్తాడు అని ఋషుల సంభా సంభాషణ. ఏ పనికి మనము తప్పు చేస్తే అది తిరిగి మళ్ళ మళ్ళా తిరిగి మనకే అది ప్రత్యపకారంగా వస్తుంటుంది. తీర్థయాత్రలు అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తమ జీవనంలో ఎంత వీలైతే అంతవరకు సంచరించాలా, వెళ్ళి రావాలా. సరే, వెళ్ళిన తర్వాత అచ్చట చేయవలసినటువంటి విధులు, నియమములు, ఆచరణలు ఇందులో రెండు: తల్లిదండ్రులు ఉన్నవారు, తల్లిదండ్రులు లేనివారు ఇద్దరు వెళతారు. కొందరు అంటారు తల్లిదండ్రులు ఉన్నవారు తీర్థక్షేత్రములు తిరగరాదు.
కాశీ క్షేత్రానికి వెళ్ళకూడదు, ఎక్కడ లేదు శాస్త్రము. ఎవరో అలాంటి వాడు సగం సగం తెలుసుకుని ఎవరో చెప్పేస్తే అది అన్ని చోట్ల వ్యాప్తి అయిపోతుంది, అది నిజం అనుకుంటారు. ఎక్కడ కాదు, ఎవరు ఎక్కడైనా వెళ్ళవచ్చు. తల్లిదండ్రి లేనివారు చేయవలసినటువంటి కృత్యములు వేరే ఉంటుంది. అది లేనటువంటి వారు క్షేత్ర సందర్శిని, తీర్థస్నానము, అక్కడ ఉన్నటువంటి ఆ స్వామి సందర్శనం, ధ్యానము, పారాయణము, జపము, ఇవి చేసుకోవచ్చు ఎవరైనా కానీ. ఆ విధమైనటువంటి క్షేత్ర తీర్థములకు వెళ్ళినప్పుడు ఆహార విహార నియమములు చాలా పెట్టుకోవాలా. ఆహార నియమాన్ని చాలా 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 చెప్పారు. ఇంకా అత్యధిక పుణ్యం కావాలా అనుకునే వాళ్ళు అయితే తీర్థయాత్రలు చేసేటప్పుడు ఉన్నప్పుడు వండిన పదార్థాలు తినకుండా వండనటువంటి ఫలములు, పాలు అలాంటిది తీసుకొని ఉండండి. అయితే కాలానుక్రమంగా దైహిక శక్తిని కూడా చూచి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని కొద్దిగా వండిన పదార్థాలు వద్దు అనకుండా ఏదైనా ఆహారాన్ని, సాత్విక ఆహారాన్ని, అందులో మళ్ళా రాజస తమోగుణములను కలిగించే ఆహారములు ఎవరు స్వీకరించరాదు ఈ తీర్థ యాత్రలో. సాత్వికమైన పదార్థాలు, అది దేహధారణ కొరకు కేవలం పాలు పండ్లు తిని ఉండలేము అనుకున్న వాళ్ళు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి, రెండవ పూట భోజనం చేయకూడదు. అంటే దీని నుండి ఉపహారము, టిఫిన్ కూడా తినకూడదు అని అర్థమవుతుంది, అండర్స్టూడ్ అంతే. అది అది తినకూడదు. ఒక్క ఆహారము తీసుకొని తీర్థయాత్రలు చేయండి. ఇక తల్లి తండ్రి లేనివారు, తల్లి ఉండి తండ్రి పోతే కూడా చేయాల్సిందే.
ఉన్న వాళ్ళను వదిలి లేనటువంటి వాళ్లకు వారికి పిండ ప్రదానము, తర్పణాదులు, ఆ శ్రాద్ధ ప్రక్రియను వాళ్ళు నడపాలి. తల్లిదండ్రులు లేని వారికి వీటి సంబంధమే లేదు. అక్కడ వారి ధ్యానము, ఉపాసన, పారాయణాదులు, దేవుని దర్శనము అంతవరకు చేసుకోవచ్చు. ఏ వ్యక్తి తన తండ్రి తల్లి వెళ్ళిపోయిన తర్వాత తీర్థానికి క్షేత్రానికి వెళ్ళి వారికి ఏమీ చేయకుండా వస్తాడో వాడు అదే జన్మలో కావచ్చు, జన్మాంతరములో కావచ్చు, మహాదారిద్ర్యాన్ని అనుభవిస్తాడు. ఆ వంశము పెరగదట. ఆ వంశం పెరగడానికి కావలసినటువంటి పురుష సంతానము లేక స్త్రీ సంతానము కలిగి ఇక ఆ వంశం అక్కడే నిలబడేటట్టుగా అవుతుంది. వెళ్ళిపోయినటువంటి ఆ వాళ్ళందరూ ఏ లోకములో ఎక్కడో ఎలాగుంటారో, పుట్టినటువంటి సంతానము ఇలాంటి తీర్థక్షేత్రములకు వచ్చినప్పుడు వారిని ఉద్దేశించి ఒక తర్పణము, ఏం చేత కాకపోయినా తర్పణం ఇంకా పిండ ప్రదానం చేసి శ్రాద్ధం చేస్తే వారు మనుష్యులుగా ఉన్నా వేరే ప్రాణులుగా ఉన్నా ఎట్లున్నా వీరిచ్చిన ఆ పిండ ప్రదాన అన్నదాన ఆహార తర్పణాదుల చేత వారికి ఏదైనా కష్టదశలో ఉంటే ఆ కష్టం నుంచి వారు విముక్తులై ఒక మంచి స్థానాన్ని, మంచి జన్మను పొందగలుగుతారు. వాళ్ళు కూడా ఇంత కష్టమే, మాకు ఇంతమంది కుమారులు, ఎవరైనా తీర్థానికి క్షేత్రానికి వెళ్ళి ఏమైనా చేస్తే మాకు బాగుంటుందని ఆశిస్తూ ఉంటారంట. ఏ ఒక్కడైనా ఒకసారి వెళ్ళి ఒక తీర్థంలో క్షేత్రములో శ్రాద్ధ ప్రక్రియ చేశాడంటే ఆ నరకాదుల్లో ఎక్కడ పడి ఉన్నా లేదా మనుష్యులుగా పుట్టి కష్టాన్ని అనుభవిస్తున్న వీరు చేసినటువంటి దానితో వారికి మంచిది కలుగుతుంది. ఇది మన యొక్క కర్తవ్యం. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఉన్నప్పుడు వారికి కావలసినది చేసి లేనప్పుడు వదిలిపెట్టేస్తే అది చాలా తప్పు అవుతుంది. మనము ఇచ్చే వాళ్ళకంత సంతోషంగా ఇక్కడ ఉన్నప్పుడు ఇచ్చేది కాదు, ఏదీ లేన ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అశక్తులు వాళ్ళు అశక్తులు వాళ్ళు. అటువంటి వారికి మనమిచ్చినటువంటి మనం ఏమిస్తామో దాని కొరకు వేచి ఉంటారు. దీనితే వారికి మంచిది కలుగుతుంది. మన పెద్దల కొరకు మనకి ఈ దేహమిచ్చి పెంచి మనకొక స్థానాన్ని కల్పించినటువంటి వారికి మనమిచ్చే కానుక ఏమిటంటే ఇలాంటి తీర్థముల్లో క్షేత్రముల్లో వారిని ఉద్దేశించి మనం చేసే ఈ పితృకర్మ లేదా శ్రాద్ధ కర్మ అంటారు. ఇది మనము వారి కొరకు ఆచరించి తీరాల. సరే, ఇది తప్పనిసరిగా. అది ఫలించడానికి మనము కూడా నియమాల నియమాలతో ఉండాలి. ఎంత నియమంతో ఉంటామో చేసినటువంటి మనం చేసిన కర్మలు కూడా అంత బలిష్టమవుతుంది. ఆహార నియమము ప్రధానంగా. ఈ క్షేత్రాల్లో ఉండేటప్పుడు ఇంకొక కొత్త శక్తిని సంపాదించడానికి వారు ఏదైనా ఒక అనుష్ఠానము ఉపాసన చేసుకోవాలి. ఏం లేదన్నా ఏదైనా ఒక నామమంత్ర జపమైనా కూడా చేయాలి. ఈ క్షేత్రానికి వస్తే భగవంతుని నామస్మరణం ఒక లక్ష సార్లు చేయండి. చేత కాలేదు పదివేల సార్లు. ఏమద్దు, శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణాయ నమః, ఎక్కువ పెద్ద పెద్ద మంత్రాలు కూడా. భగవన్నామస్మరణాన్ని లక్ష పర్యాయములు చేయండి, లేదా పదివేలు చేయండి. మనం ఎక్కువ రోజులు ఉన్నట్టయితే లక్ష చేయొచ్చు. ఒకరోజు ఉంటే ఒక వెయ్యి సార్లైనా కూడా భగవన్ నామస్మరణం చేయాలి. ఆ చేసిన పుణ్యము మనకు దాని ప్రభావం వచ్చి మన సం మన యొక్క కుటుంబంలో ఉండే పిల్లలు కావచ్చు, కుమారులు కావచ్చు, మనవళ్ళు కావచ్చు, వారందరికీ కూడా ఈ శక్తిని మనము ఇచ్చినట్టుగా అవుతుంది. దూర ప్రాంతాలకు వెళ్ళి పిల్లలకి ఏమైనా తీసుకెళ్తామంటారు, ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్తారు. కాశీయాత్ర అని పోతారు. కాశీయాత్రలో కాశీ నుంచి ఏదైనా గుర్తుకు తీసుకురావాలని ప్రాచీనులు ఏం చేసేవాళ్ళు, చిన్న చిన్న కలశాల్లో గంగా నీరు తెచ్చి ఆ విశ్వేశ్వరుని ఫోటో, కాశీ దారములను తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి ఇచ్చేవాడు. ఇప్పుడు అదంతా పోయింది. కాశీకి వెళితే మన పిల్లలకు, మన కోడళ్లకు, మన భార్యకు మంచి కాశీ పట్టు చీరలు తీసుకుపోతామని అదొక్కటే కాశీకి పోతామంతే కానీ ఆ కాశీలో చేయవలసినటువంటి నియమాలను వదిలేస్తాం.
అక్కడ వెళ్ళి ఇన్నిసార్లు మంత్ర జపం చేస్తే ఆ పుణ్యము మన పిల్లలకు, మన భార్యకు, మనోళ్లకు అందరికీ కాశీ పట్టు చీర తీసుకెళ్ళడం కంటే ఇది కాంట్రిబ్యూషన్ చాలా పెద్ద కానుక మనం వారికి ఇచ్చినట్టుగా అవుతుంది. దీనివల్ల వారి జీవనము, వారి విద్య, వారి విజ్ఞానము, వారి ఉద్యోగము, వారి పెళ్ళి, ఆ సంతానము, ఇది పర్మనెంట్. ఇది పట్టు చీరలో నగలు తీసుకెళితే కొంతకాలం ఉంటుంది, ఒకరికవుతుంది. మనం మన ఇంటి కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వాలా అన్నట్టయితే ఇలాంటి సత్క్రియలు, భగవన్ నామస్మరణము, భగవంతుని కథా కాలక్షేపం ఇండలో చేయలేము. అలాంటి స్థలాలకు వెళ్ళి కాశీకి వెళితే కాశీ మహిమ, హరిద్వార్కి వెళితే హరిద్వార్ మహిమ, బద్రీనాథ్కి వెళితే బద్రీనాథ్ మహిమ, నైమిషారణ్యకు వస్తే ఆ తీర్థ మహిమ. శ్రీకృష్ణుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఆ కృష్ణుని కథా ప్రసంగము, సత్కథా కాలక్షేపము చేత తీర్థములో తక్కువ అంటే మూడు రాత్రులైనా ఆ తీర్థములో క్షేత్రములో నివసించాలట. ఉదయమంతా నామస్మరణ జపము, మధ్యాహ్నము కథాకాలక్షేపము, అపరాహ్న కాలములో తీర్థ శ్రాద్ధ విధానము, సాయంకాలము సంకీర్తనము. ఇలాంటి సత్క్రియలు చేస్తూ ఉన్నట్టయితే వారు తీర్థాలకు వచ్చింది సార్థకమవుతుంది. అది చేయకుండా సైట్ సీయింగ్ కొరకు వచ్చినట్టయితే అది డబ్బు ఖర్చు కానీ, డబ్బు ఖర్చు మాత్రమే కాదు, అన్యక్షేత్రకృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి అని శాస్త్రం చెప్పింది. ఎక్కడెక్కడో చేసిన పాపాలు ఈ పుణ్యక్షేత్రానికి వస్తే అది పరిహారం అయిపోతుంది. అయితే ఇంకోటి చెప్తారు మహర్షులు, పుణ్యక్షేత్రకృతం పాపం వజ్రలేపో భవిష్యతి. పుణ్యక్షేత్రాల్లో వచ్చి తప్పు చేస్తే, తప్పు అంటే అర్థమేమి? తినరానివి తింటే, చేయరానివి చేస్తే, అంతేకాదు చేయవలసిన దాన్ని చేయకపోతే కూడా అది పాపమేట. పుణ్యక్షేత్రకృతం పాపం, ఆ క్షేత్రాల్లో చేసినటువంటి పాప ప్రభావం అది ఏమవుతుంది? వజ్రలేపో భవి. వజ్రపు పూత పూస్తే ఏ విధంగా అది తరిగిపోదో కరిగిపోదో, మన పాపము ఎన్ని జన్మలెత్తినా మనల్ని వెంటాడుతూ బ్రహ్మహత్యాది దోషములు, గోహత్యా దోషము ఇవన్నీ ప్రాప్తమవుతుంది.
ఏదో అది చూస్తాం ఇది చూస్తామని తిరిగి తిరిగి రావడము కాల వ్యర్థము కలిపినట్టయితే తీర్థయాత్ర చెయ్యకున్నా వారికి కొద్దిగైనా పాపములు తక్కువ వస్తుండేమో కానీ ఇలాంటి వచ్చి చేసే పనులను చేయకుండా అటు ఇటు తిరిగినట్టయితే వచ్చే జన్మలో అలా తిరిగే పశువుగా పుట్టు అని భగవంతుడు పశువులుగా పుట్టిస్తాడు అటువంటి వారిని. మళ్ళీ మనం పశువుగా పుట్టు పుట్టాలనా, మనుషులుగా పుట్టాలనా ఆలోచించాలి మనం. క్షేత్రాలకు వచ్చి చేయవలసిన విధులు చేయకపోతే తప్పనిసరిగా పశువుగా పుడతాం. అది గుర్తుంచుకోవాలని మహర్షులు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. ఇలాంటి దీనికంటే ఇంకా ఎక్కువ విషయం చెప్పారు. అందులో సారభూతమైన కొన్నిటిని మాత్రమే మీకు నేను తెలుపుతున్నాను. ఇప్పటికే దినములు దాటి దాటి వెళుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళలో పురుషులు తమ పెద్దలు పోయి ఉంటే వారిని గురించి ఈ తీర్థ శ్రాద్ధ విధానాన్ని చేసుకోండి. ఏర్పాటు ఎవరినైనా పెట్టి చేయించి ఏర్పాటు చేస్తారు. ఇక్కడే మీకు అది సమయం కూడా తక్కువ ఉంది. రేపు కుదరకపోవచ్చు, ఎల్లుండి ఒకరోజే సమయం ఉంది. ఆ తర్వాత మరునాడు రెండో తారీఖు పూర్ణాహుతి నదీ స్నానము, మూడవ తారీఖు భాగవతం యొక్క ప్రవచన మంగళ మహోత్సవం ఉంటుంది. దొరికేది ఒకే ఒక రోజు ఉదయము, అది ఒకటో తారీఖు ఉంటుంది. కాబట్టి ఎవరెవరు వారి పెద్దల కొరకు ఈ శ్రాద్ధ ప్రక్రియ, పిండ ప్రదానములు, తర్పణములు చేసుకోవాలని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరి పేర్లు నమోదు చేసుకోండి. మన ముకుందేశ్వర స్వామి గారికి మీ పేర్లంతా కూడా ఇచ్చినట్టయితే వారందరినీ కూడా పేరు, ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి విషయం తెలిపితే ఎంతమంది అంటే వాళ్ళకి ఇక్కడ ఏర్పాటు చేస్తారు. మీరు తమలపాకులు, ఒక్కలు, పుష్పము, ఫలము, పూలు ఏది దొరికితే అది, పళ్ళు ఏదో ఒక అరటి పళ్ళు ఏది దొరుకుతుందో దాన్ని తెచ్చి మీరు సిద్ధంగా ఉంచుకోండి. ఆ పిండ ప్రదానానికి నువ్వులు, ఆ పిండ ప్రధాన వస్తువులు, అది మీకు ఒక్కొక్కళ్ళకి తీసుకురావడం కష్టమైతే తెప్పించి ఇక్కడ పెట్టింటాము. తర్వాత వాళ్ళకి ఏమవుతుందో మన వాళ్ళు తెచ్చి పెడితే వాళ్ళకి ఇస్తారు. మేము ఏర్పాటు చేసి ఉంటాము. మీరు తీసుకురావాల్సింది తాంబూలానికి కావాల్సిన వక్కలు, తమలపాకులు, పళ్ళు, పూలు. ఇంత మీరు సిద్ధం చేసుకుంటే మిగతాది ఇక్కడ సిద్ధం చేసి ఏర్పాటు చేస్తారు. ఒకటో తారీఖు ఉదయము త్వరగా ఏర్పాటు చేసే ఒక వ్యవస్థను చేస్తాము. అందరూ పేర్లు ముకుందేశ్వర స్వామి గారికి ఇవ్వండి, సరిపోతుంది.
Like and subscribe Eagle Media Works.